నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
జడ్చర్ల పట్టణం 6వ వార్డు ఫకీర్ నగర్లోకి వచ్చాం. మరి ఇక్కడ ఉన్న పరిస్థితి ఇక్కడ ఉన్న నివాసులతోనే అడిగి తెలుసుకుందాం. మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారమ్మా? 10 ఏళ్ళు అవుతుంది. 10 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నారు. 6వ వార్డు ఫకీర్ నగర్ ఏరియా. మరి మీరు ఇక్కడే ఉంటుండ్రా?
ఇక్కడే ఉంటున్నాం సార్.
ఎప్పటి నుంచి ఉంటున్నారు?
ఒక 20 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం.
20 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారు, ఇదే ఏరియాలో ఉన్నారు.
ఇదే ఏరియాకి అంటే 15 సంవత్సరాల ఇక్కడికి వచ్చి.
ఇక్కడ వచ్చి 15 సంవత్సరాలు.
ఊర్లో అక్కడ అదే గౌరీశంకర్ కాలనీలో అక్కడ చింత చెట్లు కింద అక్కడ గుడిసెలు వేసుకొని ఉన్నాం ఇంతకు ముందు. గవర్నమెంట్కి వెళ్ళి పంచిన జాగానే ఇది. 20 సంవత్సరాలకి వెళ్ళి ఇట్లే ఉన్నాం,
ఇక్కడే ఉన్నారు. మరి అంటే ఇలాంటి గుడిసెలు కట్టుకొని ఇట్లానే నివసిస్తున్నారు?
ఇట్లే 15 సంవత్సరాలకి వెళ్ళి గుడిసెలనే ఉన్నాం.
ఈ గుడిసెలలో. సరే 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 సరే. అంటే మరి ఇప్పటివరకు మీకు ఇండ్ల గురించి ఎవరు వచ్చి అడగలేదా?
ఎవరు ఇట్లా అడుగుతారు, ఎలక్షన్లప్పుడు అడుగుతారు, ఇది చేస్తాం అది చేస్తాం అంటారు. గెలిచినాక ఇంకా అయిపోయా, మాకు మర్చిపోతారు, ఎవరు ఏం చేయరు.
ఇప్పటివరకు ఏది గవర్నమెంట్ నుంచి సహాయం దొరకలే మీకు?
సాయం దొరకలే.
దొరకలే. ఇలాంటి గుడిసెల్లోనే ఉన్నారు?
ఇలాంటి గుడిసెల నుంచే ఉంటున్నాం.
ఎంతమంది ఉంటారు ఇక్కడ?
ఇక్కడ ఒక 50-60 గుడిసెలు ఉంటాయి మొత్తం.
50-60 గుడిసెలు ఉంటాయి. మరి ఇప్పుడు ఈ వేసవి కాలం ఉంది, తర్వాత వర్షాకాలంలో ఇక్కడ సమీపంలోనే గుట్టలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, అడవిలాగా ఉంది. మరి ఇక్కడ పురుగులు రావడం, పాములు రావడం ఇలాంటివి?
పురుగులు వస్తాయి, పాములు వస్తాయి, అన్ని చంపుతున్నాం. ఇప్పుడు మేమే ఈడ ఉన్నాం,
సిమెంట్లు వేసుకొని బతుకుతున్నాం.
అవి వస్తూనే ఉంటాయి.
ఇప్పటి వరకు మరి ఏ నాయకులు ఎవరు వచ్చి ఇక్కడ సంప్రదించలేదా?
అందరు వస్తారు, ఎలక్షన్ ముందర వస్తారు, మీకు ఏం చేస్తాం అది చేస్తాం, మీకు ఇల్లు కట్టిస్తాం, మీకు పైసలు ఇప్పిస్తాం అంటాం. గెలిచినాక రారు, ఎవరు రారు, ఎవరు చేయరు.
గెలిచినాక ఎవరు రాలే ఇప్పటివరకు కూడా.
ఎవరు చేయరు.
ఇట్లానే ఉంది.
సరే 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 సరే. మరి ఒకసారి మీ గుడిసెలు చూపిస్తారా, ఎలా ఉన్నాయి లోపల అనేది?
చూడండి, చూపిస్తాం.
ఈ నుంచా ఈ నుంచా?
ఇక్కడ రండి సార్.
ఈ గుడిసె ఎంతమంది ఉంటారు ఈ గుడిసెలో?
ఈ గుడిసెలో 6 మంది.
6 మంది ఉంటారు. 6 మంది నివసిస్తుంటారు.
అవును.
ఇది మీ సంసారం, ఇలా కష్టపడడం.
ఇదే.
మరి ఎండాకాలం ఉంది, ఇంత ఉబ్బరిస్తుంది, చిన్న పిల్లలు, గత 15 సంవత్సరాల నుండి, మరికొందరు 10 సంవత్సరాల నుండి ఇలాగే గుడిసెల్లోనే నివసిస్తున్నాం. ఇప్పటి వరకు ఎలాంటి నాయకులు కూడా మమ్మల్ని ఆదుకోవడానికి రాలేదు. కేవలం ఓట్ల కోసమే వచ్చారు అని ఇక్కడ ఉన్న నివాసులు చెబుతున్నారు. దయచేసి మా పేద బతుకుల బాధలను అర్థం చేసుకొని మమ్మల్ని సహాయపడగలరని, మా పేదరిక బతుకులకు, మా పిల్లల భవిష్యత్తుకు ఓ మంచి దారి చూపెట్టగలరని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.